క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా ఆదికాండంలోని మరికొన్ని ప్రశ్నలను నాలుగవ క్విజ్ రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. మొదటి ప్రశ్న, ఏ నెలలో ఓడ అరారాతు కొండపైన నిలిచింది? ఏ 6వ, బి 7వ, సి 8వ, డి 9వ. Your time starts now. సరైన సమాధానం బి 7వ. రెండవ ప్రశ్న, ఏ నెలలో కొండ శిఖరము కనబడెను? ఏ 7వ, బి 8వ, సి 9వ, డి 10వ. Your time starts now. సరైన సమాధానం డి 10వ. మూడవ ప్రశ్న, నోవహు మొదట దేనిని ఓడ నుంచి బయటకు పంపాడు? ఏ నల్ల పావురమును, బి తెల్ల పావురమును, సి కాకిని, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి కాకిని. నాలుగవ ప్రశ్న, మాంసమును దేనితో తినకూడదు? ఏ ఎముకతో, బి క్రొవ్వుతో, సి రక్తముతో, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి రక్తముతో. ఐదవ ప్రశ్న, భూమిని నాశనం చేయుటకు ఇక ఏమి కలుగదు? ఏ భూకంపం, బి సునామీ, సి అగ్నిగంధకాలు, డి జలప్రళయం. Your time starts now. సరైన సమాధానం డి జలప్రళయం. ఆరవ ప్రశ్న, కనాను తండ్రి ఎవరు? ఏ షేము, బి హాము, సి యాపెతు, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం బి హాము. ఏడవ ప్రశ్న, నోవహు ఏ తోట వేశాడు? ఏ ద్రాక్ష తోట, బి అంజూరపు తోట, సి ఒలీవ తోట, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం ఏ ద్రాక్ష తోట. ఎనిమిదవ ప్రశ్న, భూమి మీద పరాక్రమశాలి ఎవరు? ఏ కూషు, బి ఎలీషా, సి నిమ్రోదు, డి యాపెతు. Your time starts now. సరైన సమాధానం సి నిమ్రోదు. తొమ్మిదవ ప్రశ్న, బాబేలు ఏ దేశంలో ఉండేది? ఏ నినివే, బి షీనారు, సి ఎరెకు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి షీనారు. 10వ ప్రశ్న, యాపేతు కుమారుడు ఎవరు? ఏ మిస్రాయిము, బి మాదయి, సి కూషు, డి కనాను. Your time starts now. సరైన సమాధానం బి మాదయి. 11వ ప్రశ్న, హాము కుమారుడు ఎవరు? ఏ మాగోగు, బి గోమెరు, సి కూషు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి కూషు. 12వ ప్రశ్న, షేము కుమారుడు ఎవరు? ఏ సీదోను, బి ఏలాము, సి హేతును, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం బి ఏలాము. 13వ ప్రశ్న, బాబేలు అనగా అర్థం ఏమిటి? ఏ నెమ్మది, బి సమాధానం, సి తారుమారు, డి సంతోషం. Your time starts now. సరైన సమాధానం సి తారుమారు. 14వ ప్రశ్న, లోతు తండ్రి పేరేమిటి? ఏ అబ్రహాము, బి నాహోరు, సి హారాను, డి తెరహు. Your time starts now. సరైన సమాధానం సి హారాను. 15వ ప్రశ్న, తెరహు ఎక్కడ మృతి పొందెను? ఏ కనాను, బి ఐగుప్తులో, సి హారాను, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి హారాను. ఆదికాండంకి సంబంధించిన ఈ క్విజ్ మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంటే లైక్ చేయండి. Gospel ఫర్ you ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ప్రశ్నలతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.